ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Mother Academy director Thota Pavan Sai, correspondent Vandana సాయిల ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని మదర్ అకాడమీ స్కూల్లో శ్రీకృష్ణ అష్టమిని పురస్కరించుకొని విద్యార్థులు శ్రీకృష్ణ గోపికా వేషధారణలతో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో ఆకట్టుకున్నాయి. మదర్ అకాడమీ స్కూల్లో జరిగిన శ్రీకృష్ణ అష్టమి వేడుకల్లో ముఖ్య అతిథులుగా అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్, మాజీ డైరెక్టర్ పారిశ్రామికవేత్త సురేంద్ర కుమార్ రెడ్డి, స్వచ్ఛంద సంస్థ సభ్యులు నర్రా రవి, విద్యార్థులతో పాటు పలువురు ఉన్నారు. మదర్ అకాడమీ స్కూల్లో విద్యార్థులు ఉట్టి కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా నిర్వహించారు.
కిరీటాలాడుకోన, కనుచూపు మరుపున నిద్రపోతున్నది ద్వారక. ఆ కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక. ఆ కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక.
ఈ యొక్క మదర్ అకాడమీ ఇంగ్లీష్ మీడియం school విద్యార్థిని విద్యార్థుల తరపున మరియు వారి యొక్క అధ్యాపక బృందం తరపున మరియు అకాడమిక్ డైరెక్టర్ శ్రీమతి వందనా గారి తరపున మరియు కరస్పాండెంట్ శ్రీ తోట పవన్ సాయి గారి తరపున, స్వామి వివేకానంద యువ సైన్యం తరపున శ్రీ తిరుపతి సురేంద్ర కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా నా యొక్క త్రికరణ పూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు శ్రీకృష్ణాష్టమి అని ఇన్ అడ్వాన్స్ గా ఈ యొక్క ప్రోగ్రామ్ ని ఇక్కడ కండక్ట్ చేయడం అనేది really extraordinary and marvellous thing. So వయసులో చిన్నవాళ్ళు అయినప్పటికీ ఈ మన అకాడమిక్ ఈ యొక్క స్కూల్ అకాడమిక్ డైరెక్టర్ మరియు కరస్పాండెంట్ వయసులో చిన్నవారు, బట్ ఆలోచనలు, మేధాశక్తులు, వాళ్ళ యొక్క దాన్ని ఏమంటామంటే ప్రాస్పరస్ ఆఫ్ మైండ్ అంటాం, ప్రాస్పెరిటీ, కాన్స్పెక్యుయస్ ఆఫ్ మైండ్, వాటిలో మాత్రము వీళ్ళు చాలా గొప్ప వ్యక్తులు. ఎందుకంటే మేధాతత్వం అనేది అనుభవాన్ని బట్టు, వయసు బట్టు నిర్ణయించకూడదు. ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని, వారి యొక్క మేధాతత్వాన్ని అసెస్, జస్టిఫై చేసేది వాళ్ళలో ఉన్నటువంటి ఇంటలెక్చువల్ థాట్స్. అది ఈ చిన్న వాళ్ళ, పెద్దవాళ్ళ, లేదంటే డబ్బున్న వాళ్ళ, అధికారం ఉన్న వాళ్ళ, పదవులు ఉన్న వాళ్ళ, సిరి సంపదలు ఉన్న వాళ్ళ, జనాలు చప్పట్లు కొడుతున్నారా, జేజేలు కొడుతున్నారా, అవి కాదు ఇంపార్టెంట్.
మేధాతత్వం, ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్, మనలో ఉన్న నిగూఢంగా ఉన్నటువంటి అంతర్గత శక్తులు, మన ఆలోచన సరళి. కాబట్టి అటువంటి ఆలోచన సరళి దృక్పథం ఉన్నటువంటి ఈ యొక్క స్కూల్ యాజమాన్యానికి, అతి ముఖ్యంగా ఈ యొక్క స్కూల్ ఫౌండర్స్ అయినటువంటి శ్రీ తోట రమేష్ సార్ గారికి, ఆయన యొక్క శ్రీమతి గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకే ఒక నిమిషంలో ఫినిష్ చేస్తాను. ఈ రోజు అందరూ కూడా శ్రీ అంటే డే ఆఫ్టర్ టుమారో శ్రీకృష్ణాష్టమి అయితే మీరు ఇన్ అడ్వాన్స్ పెట్టారు. ఈ రోజు అందరూ కూడా శ్రీకృష్ణుడు వేషధారణ వేశారు. గోపికల వేషం కూడా వేశారు. కాబట్టి అసలు ఈ యొక్క కలియుగంలో ఇప్పుడున్నటువంటి ఈ యొక్క కలియుగం, ఇది కలియుగమే కదా, కలియుగము నడుస్తుంది. కలియుగంలో ఎవరైనా సరే irrespective of age, irrespective of gender, ఆదర్శంగా తీసుకోవలసినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారు, గాడ్ ఎవరైనా ఉన్నారంటే నా దృష్టిలో మాత్రము శ్రీకృష్ణుడే. ఎందుకంటే శ్రీకృష్ణుడు he is having a multi dimensions role. ఆయన దగ్గర ఒకసారి ఆయన యొక్క జీవిత చరిత్రను చూడండి, సకల సర్వ లక్షణాలు, మల్టిపుల్ టాలెంట్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఈ రోజు ఈ యొక్క వేషధారణ వేశారు. నేను కోరుకునేది ఏంటంటే ప్రతి పేరెంట్స్ కి my sincere appeal, my request to the entire parents, మీ పిల్లలకి ప్రతి రోజుతోనే కాదు, ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు ఆ పిల్లల్ని ఆ క్యారెక్టర్లోనే మీరు లీనం చేసి పెట్టండి, లీనం చేయండి. ఎందుకంటే శ్రీకృష్ణుడు లాస్ట్ లో చిట్ట చివరిలో భగవద్గీతను ఉపదేశం చేశాడు. కాబట్టి ఆ భగవద్గీతను మీ పిల్లలకి నేర్పించండి. ప్రతిరోజు వాళ్ళు ఉదయం నిద్రలేసినప్పటి నుంచి వాళ్ళ దైనందిక చర్య ఉండే నిద్రపోయేంత వరకు నిద్రలో కూడా శ్రీకృష్ణుడు వాళ్ళలో ప్రతిరోజు జీవాత్మగా వాళ్ళలో పరమాత్మగా ఉండాలి. కేవలం ఈ రోజు క్యారెక్టర్ వేసి ఏదో మనం ఇక్కడ ఎక్స్పోజ్ చేసామన్నది కాదు. ఎక్స్పోజ్ అంటే we have to expose the our performance, that is not a criteria. ప్రతిరోజు కూడా డైలీ లైఫ్ లో కూడా మీరంతా కూడా శ్రీకృష్ణులాగే ఉండాలి. బట్ శ్రీకృష్ణుల్లో మాత్రము మగపిల్లలకి చెప్పిన గోపిక క్యారెక్టర్ పక్కన పెట్టండి. ఒక్క గోపికలు అన్న ఆ షేడ్ ని తోసేయండి, పక్కన అవాయిడ్ చేయండి. మిగతా అన్ని షేడ్స్ ని, శ్రీకృష్ణుల్లో ఉన్నటువంటి అన్ని షేడ్స్ ని మీరు అడాప్ట్ చేసుకుని జీవితాన్ని కొనసాగించండి. మీరు నిజంగా సినిమా స్క్రీన్ మీద కనపడే హీరోలు కాదు, మీరు నిజమైన హీరోలు సమాజంలో కనపడతారు. కాబట్టి నేను చెప్పింది ఒకసారి think about yourself. My ఈ రోజు చక్కగా పిల్లలకి ఈ యొక్క మంచి కాస్మెటిక్స్ అండ్ వేషధారణ వేసినటువంటి అతి ముఖ్యంగా తల్లిదండ్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much one and who participating here.
అందరికీ నమస్కారం. శ్రీకృష్ణాష్టమి అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా వెంకటగిరిలో మన పవన్ గారికి, పవన్ గారు ఫాదర్ గారికి, వాళ్ళ అమ్మగారికి, వాళ్ళ సతీమణి గారి వందనా మేడం గారికి, ఇక్కడ విచ్చేసిన టీచర్స్కి, టీచర్లకి, పిల్లలకి, పిల్లల పేరెంట్స్కి, ఇక్కడ విచ్చేసిన ప్రకృతి గారికి, రాజకుమార్ అన్న గారికి, అదేవిధంగా మా డీకే అన్నగారికి, మిగతా పేరు పేరున అందరికీ నమస్కారం చేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఇంత చేపట్టడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పవను ఏ కార్యక్రమం పెట్టా అన్నా మీరు రావాలని చెప్పేసి అప్రయత్నగా ఎక్కడున్నా పిలిపిస్తా ఉంటాడు. అందుకు పవన్ యొక్క కుటుంబ సభ్యులకి అందరికీ చేతులు జోడించి మరీ నమస్కారం చేసుకుంటున్నా. ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉంటే, ఈ వాతావరణం చూస్తూ ఉంటే చాలా ఆనందం ఉంది. ఈ పిల్లలతో ఈ యొక్క శ్రీకృష్ణ వేషాలు, గోపికల వేషాలు వేస్తా ఉంటే చాలా నిజంగా ఈ ఆనందం. మేము చిన్న వయసులో కూడా మాకు ఈ మాదిరి మేము చూసిన వాళ్ళం కాదు. మేము అప్పుడంతా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ ఆ విధంగా ఉండేటప్పుడు ఇవన్నీ కూడా చేసిన వాళ్ళు కాదు. ఈ రోజు ఈ మాదిరి చూస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరికీ కూడా నిజంగా మనకు ఈ యొక్క పవన్ గారు మదర్ స్కూల్లో శ్రీకృష్ణుడు వచ్చి ఇక్కడ ఉన్నట్టే ఉంది. ఈ యొక్క ప్రోగ్రాం చూస్తా ఉంటే కృష్ణుడు ఏమైనా వెనకాల దాంకు ఉన్నాడు అనిపిస్తా ఉంది, ఆ విధంగా ఉంది. మీరందరూ ఇక్కడ చాలా సేపు నుంచి వెయిట్ చేస్తున్నారు పిల్లలందరూ కూడా. ఈ అందరికీ కూడా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి చేతులు జోడించి మరీ నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాటలు మాట్లాడతాను. బృందావనం అంటే నేను పుస్తకాలు చదవడమే కానీ ఈ మదర్ అకాడమీ స్కూల్కి వచ్చిన తర్వాత బృందావనం ఎలా ఉంటుందో తెలియదు, తెలిసింది కూడా. అందుకని ద్వారకానే తెలుసు, ద్వారక ఎలా ఉంటుందో, అక్కడ గోపికలు ఎలా ఉంటారో నాకు తెలియదు. ఇక్కడ చూసిన తర్వాత కానీ ఆ పుస్తకాల్లో ఉన్న వాస్తవం అనిపిస్తూ ఉంది. ఈ విధంగా పిల్లలకి తర్ఫీదు ఇచ్చేటువంటి ఆ టీచర్లకి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి తనవంతు సాయంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ఉపకరించినటువంటి మన సాయి సారు, అదేవిధంగా వాళ్ళ దంపతులు.
అందరికీ వందనాలు. శ్రీకృష్ణ భగవానుడు అంటాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మా సంగే కర్మణి అని అన్నాడు. అంటే మీరు కర్మలు చేసేంత వరకే మీకు దాని పైన ఫలితం ఆశించబాకండి. అదే మాదిరిగా పరోపకారార్థాయ మితం శరీరం, పరోపకారార్థాయ వృక్షంతి ఫలంతిగా, పరోపకారార్థాయ నదీ గావంతిగా, పరోపకారార్థాయ నదీ చలంతిగా.
ఏమి కావాలన్నా ఇస్తాడు, కానీ మీరు ఏదైతే కోరుకుంటారో అదే ఇస్తాడు. మంచి కావాలా అంటే మంచి ఇస్తాడు, చెడు కావాలంటే చెడు ఇస్తాడు. ఇక్కడ మనం ఎల్లప్పుడూ మంచి చెయ్యాలని కోరుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. కాబట్టి అందరం మంచి చేద్దాం, మంచిగా ఉందాం, మంచిగా నిర్మిద్దాం. ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఇక్కడ విచ్చేసిన అందరికీ ఇవ్వాలని కోరుకుంటూ ఆ కృష్ణ భగవానుడి యొక్క ఆశీస్సులు సర్వదా సర్వ.
పట్టణంలో ఇది ఒక గొప్ప ఉన్నతమైన ఈ యొక్క స్కూల్లో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయటం ఇది ఎంతో శుభదాయకం. ఈ కార్యక్రమానికి మన గౌరవనీయులు శ్రీ తిరుమల సురేంద్ర కుమార్ రెడ్డి గారు, వారు నేషనల్ టూరిజం డైరెక్టర్ గా, బిఎస్ఎన్ఎల్ డైరెక్టర్ గా ఉండి వారు గత 27 సంవత్సరాలుగా సంవత్సరంలో కోటి రూపాయలు ఖర్చు పెడుతూ 3 జిల్లాల్లో వినాయక విగ్రహాన్ని పంపిణీ చేస్తున్నారు. అంతకుముందు ఈ ప్రాంతంలో వినాయక చవితి కార్యక్రమం అనేది తెలియదు. మన సురేంద్ర కుమార్ రెడ్డి గారు ఇదైనాక 25 సంవత్సరాలుగా ఈ రాజు ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో అందరూ ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క వినాయక చవితిని జరుపుకుంటున్నారు. ముఖ్యంగా గౌరవనీయులు మన ప్రకృతి సార్ గారు, వారు వెంకటగిరిలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ యువతలో ఎంతో ప్రోత్సాహాన్ని కల్పిస్తున్న ప్రకృతి కుమార్ గారు, అలాగే ఈ యొక్క పాఠశాల యాజమాన్యం వారికి, అలాగే ఉపాధ్యాయులకు, పాఠశాల సిబ్బందికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.